గంతులు వేసి చప్పట్లు కొట్టి దావీదు వలె పాడనా. గంతులు వేసి చప్పట్లు కొట్టి దావీదు వలె పాడనా. నాకై రక్తాన్ని చిందించి శుద్ధునిగా చేసిన యేసంటే నాకు సంతోషం. నాకై రక్తాన్ని చిందించి శుద్ధునిగా చేసిన యేసంటే నాకు సంతోషం. హల్లెలూయా ఆనందమే, ఎల్లవేళ నాకు సంతోషమే. హల్లెలూయా ఆనందమే, ఎల్లవేళ నాకు సంతోషమే. సంతోషం నాకు సంతోషం, యేసు నాలో ఉంటే సంతోషం. సంతోషం నీకు సంతోషం, యేసు నీలో ఉంటే సంతోషం.